స్టార్ట్. అది జాజి చూపి ఒకసారి. గట్లుంటుంది జాజి. ఓకే, ఏం చేస్తాను? ఇదేనా రాయి? వేరేది మనం మారేదా?
ఎప్పుడు ఇదే.
అదే కదా. Okay okay. ఈ ఫస్ట్ ఏంటి చెప్పు? బొబ్బర్లా?
బొబ్బర్లు ఏమో నాటేలా స్వీట్ నాది ఆపేసిండా ప్రాసెస్.
వరి సెట్ పెట్టలేదు, బ్రిల్ క్రీమ్ సెట్ పెట్టలేదా? బంతి పువ్వు, మక్కలు, శనగలు, ఇవి బొబ్బర్లు, మినుములు, కందులు, రేగ్గాయలు, రాగి బిళ్ళ,
అన్నయ్య పక్క జరుగు,
నువ్వులు.
పక్క జరుగు.
ఎందుకు రాను.
అమ్మతాను
నువ్వులు, చిక్కుడుకాయ, మిరపకాయ, జీడిగింజ, గవ్వ.
బాబు.
అమ్మ దీని పేరేంటి?
ఏవి బొబ్బర్లు,
బొబ్బర్లు. ఇవి కందులు,
మినుములు. కాదు అవి అనుములు.
అనుములు.
అనుములు అనుములు గివి మినుములు కాదు, అవి కావు.
మధ్యలో పొయ్యిలాగా ఇవి. లేదు, ఇదే మెయిన్ రా. స్టార్ట్ అవుతుంది ఇప్పుడు ఇప్పుడే. ఉప్పు ఉప్పు
ఇది
ఇంకా ఇటు కూడా ఉప్పు, అన్ని దిక్కుల ఉప్పు. ఎందుకు చక్కెర వేసినావు
అయ్యో చక్కెర వేయాలి, ఇప్పుడు నువ్వులు వేయాలి.
అమ్మా? అమ్మ
డాడీ అయ్యో ఏం కదా ఏం కదా ఏం కదా వదిలిపెట్టిగా.
అయ్యయ్యో డాడీ లోపలికి పోవద్దా?
ఏమైంది ఏమైంది చెప్పు.
చైర్ అవసరమా?
పొంగుతున్నాయి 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 డాడీ పొంగుతున్నాయి
డాడీ
చెప్తే వినిపించుకోడరా మన మాట.
పొంగుతున్నాయి
పొంగలేదు.
పొంగినాయి.
పొంగినాయి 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 పొంగినాయి
తూర్పే ఎప్పుడు గవే తూర్పే, ఎప్పుడు తూర్పే, అవి ఎన్నడూ అది కాదు.
ఇదే పొంగినాయి తూర్పు దిక్కే పొంగి.
ఇది తూర్పు దిక్కే పొంగింది.
సరే నచ్చదా కాదు.
ఏడికి జరుగుతారా?
మంచిగా నిలబడ మంచిగా నిలబడండి ఇద్దరు,
ఆ మంచిగా నిలుస్తున్నాం.
మంచిగా మంచిగా మంచిగా.
అగో గట్టిపోతాడు మళ్ళా కుడి
మరి నువ్వు ఇట్రా, అక్కడ అది కనబడద్దా?
కనబడు.
ఇద్దరు మంచిగా నిలబడండి ఇద్దరు
నేను మంచిగా నిలుస్తున్నా, నేను మంచిగా నిలుస్తున్నా మళ్ళా.
అప్పటి నుంచి చేసిండు అంటే అప్పటి నుంచి పడుతుంది ఇంట్లో.
నా అట్లా లేదు అమ్మ, ఇటు చూడు ఒకసారి నువ్వు సపరేట్గా.
అబ్బా.
ఇటు నుంచి ఇటు నుంచి
ఇద్దరు ఒక్కసారి చూడండి,
అరే ఇంట్లో కన్నా అందులో కన్ను ఇట్లా చూడాలా?
అట్లే చూడాలి.
లేదు, ఒక దిక్కే చూడు, అటే చూడు.